Madam, Ram Charan గారిది game changer మూవీకి 40 అడుగులు కటౌట్ కడుతున్నారు. ఎలా ఉంటది అనుకోవచ్చు?
40 అడుగులు కటౌట్ కడుతున్నారా? ఎలా ఉండొచ్చు అంటే మెగా చిరంజీవి కొడుకు కాబట్టి ఓ రేంజ్‌లో ఉంటుంది. బావుంటుందనిపిస్తుంది. మరి ఆ కటౌట్ మరి 'pushpa 2' కట్టారా అలాగా? కట్టలేదు. అంటే ఎంతైనా కొంచెం ఆయన మీద కొంచెం వాళ్ళు అలిగారు కాబట్టి ఆ టైంలో ఏం పట్టించుకోలేదు. ఎంతైనా రామ్ చరణ్ గదా! చిరంజీవి కొడుకు గదా! అందుకని పట్టించుకుంటారు.
మేడం, కానీ ఇప్పుడు పుష్ప సినిమా 1800 కోట్లు కలెక్ట్ చేసి సూపర్ హిట్ అయింది.
హ్మ్.
game changer ఎంత కలెక్ట్ చేయొచ్చు?
హ్మ్. 'పుష్ప' సినిమా అంటే 'పుష్ప' కంటే 'game changer' అంత దాటదు నాకు తెలిసి. కానీ ఆయన కంటే ముందుకెళ్ళినా గాని హ్యాపీనే. ఎందుకంటే వాళ్ళందరూ ఒకటే ఫ్యామిలీ కాబట్టి, ఒకటే ఫ్యామిలీ నుంచి వచ్చినారు కాబట్టి వాళ్ళందరూ నేను విష్ చేస్తాను.
శంకర్ గారి కంబ్యాక్ అనుకోవచ్చు ఈ సినిమాతో?
ఆహ్, అనుకోవచ్చు అనుకుంటున్నా. ఎందుకంటే ఆయన కూడా చాలా రోజుల తర్వాత వచ్చారు గదా! అయితే ఇప్పుడు శంకర్ గారు డైరెక్షన్ అంటే మామూలుగుండదు. ఓ రేంజ్‌లో ఉంటది. ఆయన మూవీస్ కూడా చాలా బావుంటాయి. కాకపోతే అయితే నేను ఒకటే కోరుకుంటున్నాను. 'pushpa 2' తర్వాత 'game changer' దానికి మించిపోతుందా అని ఒక క్వెషన్ ఏస్తున్నారు.
కానీ మేడం, శంకర్ గారి డైరెక్షన్ లో గతం చూసుకుంటే మనం భారతీయుడు చూడవచ్చు, దాని ముందు మూవీ అవ్వచ్చు, చాలా డౌన్ లో అయితే ఫ్లాప్లు అవుతూ వస్తున్నాయి. మరి అదే ఎఫెక్ట్ దీని మీద కూడా ఉంటది అని చాలా మంది నమ్ముతున్నారు. మీరేమంటారు?
అంటే దేని మీద ఉంటుందంటున్నారు?
శంకర్ గారు డైరెక్షన్ మీద పట్టు లేదు, అయిపోయింది అంటే ఆయన వే అయిపోయింది. కానీ ఇప్పుడు ఏ సినిమా చూసినా సరే డౌనే అంటున్నారు. కానీ మరి మీరేమంటారు? ఇది నిజంగా అలాగా అవ్వచ్చా?
ఎందుకు అనుకోవాలి అలాగా? అనుకోకూడదు. ఎందుకంటే ఆయన కూడా పెద్ద డైరెక్టర్ కాబట్టి ఆయన కూడా మనము మంచిగా ఆయన ఈ సినిమా కూడా ఆడి హిట్ అయ్యి బంపర్ హిట్ అయ్యి కొంచెం ఆయన కొంచెము ముందుకొస్తే ఇప్పుడు రామ్ చరణ్ గారిని పెట్టి తీశారు కాబట్టి ఆయనకు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అయితారు. శంకర్ గారు కానీ, మెగా ఫ్యామిలీ గాని వీళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయితారు. మనం అట్లా మాట్లాడకూడదు. తక్కువ చేసి మాట్లాడకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు మనం బ్లెస్ చేయాలి. ఏమని? ప్రతి ఒక్క మూవీ హిట్ అవ్వాలని చెప్పేసి బ్లెస్ చేయాలి. అంతేగాని డౌట్స్ మాత్రం పెట్టుకోకూడదు. కానీ 'pushpa 2' కంటే ముందుకెళ్ళినా గాని నాకు హ్యాపీనే.